నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో కేంద్రంలో మొన్నటికి మొన్న ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం భవిష్యత్తులో అనేక కష్టాలు ఎదుర్కోబోతుంది అని కూడా మనం కూడా అనేక వీడియోలు మన హ్యాష్ ట్యాగ్ you వేదిక ద్వారానే చేసుకున్నాం. కానీ ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ పార్లమెంట్లో కానీ లేదంటే అనేక అంశాల్లో కానీ మోదీ ఇవాళ అష్ట కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. పార్లమెంట్లో ఏకంగా ఏ బిల్లు పాస్ అవ్వాలన్నా రాజ్యసభలో మెజార్టీ లేనటువంటి పరిస్థితి. మరోవైపు పార్లమెంట్లో కూడా అంత ఈజీ టాస్క్ లాగా గతంలో లాగా గత రెండు టర్ముల్లాగా ఈ టర్మ్ అయితే ఉండే అవకాశాలు లేవని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అంటే మోదీ ఏది చేసినా ఇవాళ ప్రజలందరూ కూడా ఇవాళ rahul gandhiకి మద్దతు ఇస్తున్నారు. మొన్నటికి మొన్న ఇండిపెండెన్స్ డేకి సంబంధించినటువంటి వారంలో లీడర్ ఆఫ్ the అపోజిషన్గా ఉన్నటువంటి rahul gandhiకి చేసినటువంటి ఘోర అవమానాన్ని ఆయన విఘ్నతతోటి rahul gandhi మాట్లాడకపోయినా, రాజకీయం చేయకపోయినా ప్రజలందరూ ఇవాళ ఇంటర్నెట్లో సోషల్ మీడియా వేదికల ద్వారా ఇవాళ తీవ్ర స్థాయిలో బీజేపీని ఎక్కువ పెడుతున్నటువంటి పరిస్థితి, బీజేపీని నానా ఇరకాటంలోకి నెట్టుతున్నటువంటి పరిస్థితి. మరి ఇట్లాంటి సందర్భాల్లో వాస్తవానికి కూడా రాబోయే 5 ఏళ్ళు కూడా మోడీ సర్కార్కి కష్టాలు తప్పవా అనే ఒక చర్చ ప్రధానంగా ఇవాళ దేశంలో ఉన్నటువంటి రాజకీయ సర్కిల్స్లో కూడా ప్రధానంగా వినిపిస్తుంది. అంటే నిజంగా కూడా ఇవాళ కష్టాలు తప్పవా అంటే అవుననే సంకేతాలు బలంగా వినపడుతూ ఉన్నాయి. ఎందుకంటే లోక్సభ పక్ష నేతగా మొదలుకొని కీలక పదవులను కూడా ఇవాళ Congress దక్కించుకుంటోంది. తాజాగా కీలకమైనటువంటి పిఏసీ చైర్మన్ పదవి సైతం సొంతం చేసుకుంది Congress పార్టీ. దీంతో ఇవాళ మోదీ సర్కార్ కష్టాలు తప్పవని ఇక ఖచ్చితంగా అందరూ అభిప్రాయపడుతున్నారు. అదే కాదని మోదీ సర్కార్ నిధులు కూడా కరెక్ట్గానే ఖర్చు చేస్తోందన్నది కూడా ఇవాళ కమల్నాథుల మాట. కానీ పార్లమెంట్లో ప్రజాపద్దుల సంఘానికి ఏర్పాటు చేస్తూ కూడా లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ప్రకటన జారీ చేశారు. మరి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా Congress సీనియర్ నాయకులు జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి kc venugopal ఆధ్వర్యంలోని సంఘాన్ని ఏర్పాటు చేశారు. మరి లోక్సభ రాజ్యసభ నుంచి ఈ కమిటీలో 29 మంది సభ్యులు ఉంటారు. ఇందులో నలుగురు తెలుగు ఎంపీలకు కూడా చోటు దక్కింది. వారిలో బీజేపీ నుంచి సీఎం రమేష్, టీడీపీ ఎంపీలు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, అట్లాగే జనసేన ఎంపీగా ఉన్నటువంటి బాలశౌరి, రాజ్యసభ నుంచి డాక్టర్ లక్ష్మణ్కి కూడా చోటు దక్కింది. కానీ 2024-25 ఏడాదికి ఈ కమిటీ ఆడిట్ నిర్వహించనుంది. మరి ఈ కమిటీ గడువు వచ్చే ఏడాది ఏప్రిల్ 30 వరకు ఉంటుంది. మరి ప్రభుత్వ ఆదాయ వ్యయాలను ఆడిట్ చేస్తుంది ఈ కమిటీ. మరి పద్ధతి ప్రకారం ప్రతిపక్షానికి ఈ పదవి వస్తుంది. గడిచినటువంటి 10 ఏళ్లలో లోక్సభలో ప్రధాన ప్రతిపక్షం లేదు కాబట్టి అప్పుడు అవి దక్కలేదు. ఇప్పుడు Congress ప్రతిపక్షంగా మారడంతో మోదీ సర్కారుకు ఇబ్బందులు తప్పవని అందరూ కూడా అనుకుంటున్నటువంటి పరిస్థితి. మరి చాలామంది ఎంపీలు కూడా ఇదే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి పార్లమెంట్ 3 ఆర్థిక స్టాండింగ్ కమిటీల్లో కూడా ఇవాళ పిఎస్సి కూడా ఒకటి. మరి పార్లమెంట్ వివిధ పనులకు విడుదల చేసినటువంటి నిధులు కూడా సరైనటువంటి మార్గాల్లో ఖర్చు చేశారా లేదా అనే దానిపైన కూడా ఖచ్చితంగా మానిటరింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాగ్ నివేదికను కూడా పార్లమెంట్లో ప్రవేశపెట్టిన తర్వాత ఆ కమిటీ పరిశీలన కూడా చేసే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మరోవైపు అనేక కమిటీల్లో కూడా ఇవాళ Congress పార్టీ rahul gandhi కూడా కొంత అనేక కమిటీల్లో కొంత ఆయన కూడా కొనసాగుతున్నారు. మరోవైపు మొన్నటికి మొన్న లీడర్ ఆఫ్ the opposition ఎప్పుడైతే అయ్యారో ఒకే వేదిక పైన మోదీ రాహుల్ కూడా కొంత కలిసి అనేక అంశాల మీద కూడా కొంత చర్చలు జరుపుతున్నటువంటి పరిస్థితి. అంటే గతంలో 2 టర్ములు బీజేపీ వ్యవహారం వేరు, ఈసారి మూడో టర్మ్లో బీజేపీ ఖచ్చితంగా కూడా వ్యవహరించాల్సినటువంటి విధానాల పట్ల ఖచ్చితంగా మార్పు రావాల్సిందే. ఎందుకంటే ఇవాళ ప్రతిపక్షంలో గతంలో లేనటువంటి పరిస్థితి, ఇవాళ ప్రధాన ప్రతిపక్షంలో Congress పార్టీకి మెజారిటీ ఎంపీలు రావటం, మరోవైపు ఇండియా కూటమికి కూడా కొంత పోటాపోటీగానే సీట్లు రావటం, ఇక ఎన్డీఏ కూటమి పూర్తి స్థాయిలో మద్దతు లభించకపోవడంతో ఇతర పార్టీల మీద కూడా ఎన్డీఏ డిపెండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఎక్కువ శాతం కనిపిస్తుంది. ఇప్పుడు రాజ్యసభలో కూడా ఖర్గే వ్యవహారంలో కూడా కొంత సీరియస్గానే కొంత బీజేపీ ఇరకాటంలో పడుతుంది. రాజ్యసభలో కూడా బీజేపీకి కొంత పూర్తి స్థాయిలో రాజ్యసభ సభ్యులు కూడా కొంత మెంబర్స్ కొంత తక్కువగానే ఉన్నటువంటి పరిస్థితి, అంటే ఇంకా కూడా కొంత సంఖ్యాబలం తక్కువ ఉన్నటువంటి పరిస్థితి బీజేపీ విషయంలో. సో ఇట్లాంటి సందర్భాల్లో బిల్లులు పాస్ అవడానికి కూడా కొంత తీవ్రమైనటువంటి ఇరకాటం వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అందుకని ఇవాళ ఏదైతే వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి ఒక చట్ట సవరణ బిల్లు కూడా ఇవాళ కమిటీకి పంపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఆ బిల్లు పాస్ అయ్యేందుకంటే వ్యతిరేకత ఎక్కువ శాతం రావడంతో అక్కడ చర్చలు జరిపి ఇవాళ చాలామంది అంటే తటస్థులు లేకుంటే ప్రతిపక్ష పార్టీలు, ఎంఐఎం అందరూ కూడా వ్యతిరేకించడంతో ఆ బిల్లుని ఇవాళ కమిటీకి రెఫర్ చేసినటువంటి పరిస్థితి. మొత్తం మీద అయితే మాత్రం బీజేపీకి ముందుంది ఇంకా కష్టకాలం అని ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరమే ఉంది. మరి ఎన్ని ఘోర అవమానాలు ఎదుర్కొన్నా Congress పార్టీ ఇవాళ రంగంలోకి kc venugopal వచ్చారు, rahul gandhi తనదైనటువంటి శైలిలో పార్లమెంట్లో ప్రజా గొంతుకుగా ఉన్నారు. మరి ఇవన్నీ చూసుకుంటే ఖచ్చితంగా మోదీకి అయితే మాత్రం కష్టకాలం భవిష్యత్తులో ముందుందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. మీరు కూడా మోదీ కష్టకాలం పైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.